సీతారామాంజనేయ చెక్క భజన పోటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వీక్షించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీ వెంకటగిరి గిత్త ఆంజనేయ స్వామి ఆశీస్సులతో BLK bulls Shashank Shreya గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత కల్కి కాళి అనే నామకరణం కూడా చేయడం జరిగింది. జతకు మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 27 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడే ఉన్నాయి. ఆహా! కేక కేక! కుడివైపు గిత్త పేరు కల్కి, ఎడమవైపు గిత్త పేరు కాళీ. అవుటర్స్ అంతా కొద్ది సైడ్ వెళ్ళిపోవాలా? కమిటీ వారు ఒక్కరు మాత్రమే ఉండాలా? రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 4 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడే ఉన్నాయి. పోరాడాల గోపాల్ గారు, 30,000 రూపాయలు, మూడు పిన్న కట్టలు. ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 1 నిమిషం 46 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. పోరాడాలా? ఏ బిడ్డ, ఆహా! అనా చేతచ్చారాదో సహకరించాలా ఎద్దు జర్నీలో ఉన్నప్పుడు. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! BLK BULLS Shashank Shreya గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అనా చేయి టచ్ చేయరాదు, సహకరించాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 దూరాన్ని 3 నిమిషాల 4 సెకండ్లు. ఐదవ రౌండ్ 3 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రథసారథులు ఎద్దుల జర్నీలో ఉన్నప్పుడు చేయి టచ్ చేయరాదు. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 41 సెకండ్లు. మొదటి స్థానానికి 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కుడివైపు ఉన్నటువంటి గిత్త పేరు కల్కి, ఎడమ వైపు ఉన్నటువంటి గిత్త పేరు కాళీ. ఆహా! BLK BULLS వెంకటగిరి వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బిఎస్ఎస్ రెడ్డి గారు అంటే కంబైన్ జత వారి జత 4 నిమిషాల 47 సెకండ్లు, అనగా 27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్న లైవ్ ఎలా
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల పూర్తి చేసుకున్నాయి.
కామెంట్ చేయండి.
మొదటి స్థానానికి 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, పోరాడాలా, రావాలా, విజయ్ కేకలు. ఆహా, 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 41 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? 52 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అబ్బో, భారీ మెజార్టీతో దూసుకుపోతున్నాయి మరి. ఆహా, 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 21 సెకండ్లు. మొదటి స్థానానికి 1 నిమిషం 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, BLK bulls వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 1 సెకండ్లు. మొదటి స్థానానికి 1 నిమిషం 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చప్పట్లు కొట్టాలా, ఎంకరేజ్ చేయాలా? ఆహా ఆహా ఆహా, బండ కూడా లైన్ అండ్ లెంత్ లో నడిపిస్తున్నాడు మరి. చప్పట్లు కొట్టాలన్నా మీరు సైడ్ పోవాలి. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 43 సెకండ్లు. మొదటి స్థానానికి 1 నిమిషం 16 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 1 నిమిషం 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గోపాల్ గారు పోరాడాల. ఇంకా వెనకాల తలారి వెంకటేశ్వర్లు గారు ఉన్నారు, పట్రా నాగేష్ గారు ఉన్నారు, నడిపి చిన్న సుబ్బారెడ్డి గారు ఉన్నారు. మరి పోరాడాలా? 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 1 నిమిషం 15 సెకండ్ల అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నాయి. ఆహా! రైట్ సైడ్ గిత్త పేరు కల్కి, ఎడమ వైపు గిత్త పేరు కాళీ. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 8 సెకండ్లలో మొదటి స్థానానికి 1 నిమిషం 16 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఆహా! BLK BULLS వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 5వ జత వారు తీసుకురావాలా? తలారి వెంకటేశ్వర్లు గారు, కే పల్లవరం. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బో! ఆహా! వెళ్ళే రౌండ్ 16వ రౌండ్. 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 24 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఆహా! తొక్కాలా, గేరు మార్చాలా, ఎక్సలేటర్ తొక్కాలా? వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 21 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 39 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఆహా! సమయం మీకు 3 నిమిషాలు. 18 రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 3 సెకండ్లు. మొదటి స్థానానికి 1 నిమిషం 47 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 105 అడుగుల 5.5 ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 30,000 రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్. ఐదో జత వారు తీసుకురావాలా? మంచి కాంపిటీషన్ జత ఆ జత కూడా. ఆహా! 19వ రౌండ్ 4750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం 2 నిమిషాలు. ఈ రౌండ్లో 105 అడుగుల 5.5 ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఆహా! బండ రికార్డు 24 బార్లుంది. మరి 20వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 13 నిమిషాల 25 సెకండ్లు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి జత. ఆహా! అబ్బో, రైట్ సైడ్ గిత్తకు కట్లకేశారు మరి పోగో. ఆహా! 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 సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
21వ రౌండ్ 5250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 6 సెకండ్లను పూర్తి చేసుకున్నాయి. సమయం 40 సెకండ్లు. ఆహా, కేకలేయాలమంటే ఎంకరేజ్ చేయాలా? సమయం 30 సెకండ్లు.
సైడ్ సైడ్ జరుగు, సైడ్ జరుగు.
ఆహా, 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5 సెకండ్లు. సమయం పూర్తయినది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చాలా చక్కటి ప్రదర్శన. శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK bulls Shashank Shreya గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత కల్కి ఖాళీ ఎడ్ల జత. సమయం 15 నిమిషాలు పూర్తి అయ్యేసరికి 22 రౌండ్లు పూర్తిగా లాగాయి. అనగా 5500 అడుగుల దూరాన్ని లాగిన 4 జతల్లో గాను ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనా కమిటీ వారు అర్థం చేసుకోవాలా, మీరు వెనక్కి జరగాల.